శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తి జాతకపరంగా ఏ గ్రహం వల్ల గత జన్మలో ఏమి చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు, ప్రస్తుత జన్మలో ఏమి అనుభవిస్తున్నారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. గత జన్మ వివరాలను తెలుసుకోవటం వల్ల ఇప్పుడు కలిగే ప్రయోజనం ఏంటి అని కొందరు నిరాశావాదులు భావించవచ్చు. కానీ తమ జీవితాల్లో ఎదురవుతున్న పరాజయాలకు, పరాభవాలకు, కష్టాలకు, నష్టాలకు మూల కారణాలైన గ్రహాలను తెలుసుకుని వాటికి తగిన పరిహారాలు లేదా ప్రతిక్రియలు చేయటం ద్వారా ఈ కష్టాలను తొలగించుకోవచ్చు అన్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తించాలి. మీ జాతక పరంగా 9 గ్రహాలకు సంబంధించిన గత జన్మ వివరాలను తెలియజేస్తాను. అయితే ప్రతి వ్యక్తి యొక్క జాతకంలో కొన్ని గ్రహాలు మాత్రమే పూర్వజన్మ సుకృత కర్మల్ని మనకు తెలియజేస్తాయి, వాటిని ప్రస్తుత జన్మలో అమలు చేస్తాయి. అయితే ఒక్కొక్క గ్రహం ఒక్కో విధమైన కర్మని అమలు చేస్తాయి. వ్యక్తి గత జన్మ కర్మల వలన ఈ జన్మలో ఈ రాశిలో పుట్టడం జరుగుతుంది. మన జాతక చక్రంలోని నవగ్రహాలు మన గత జన్మ పాప పుణ్య కర్మ ఫలితాలకు అనుగుణంగా ఉంటాయి. ఈ జన్మలో మీరు పుట్టడానికి ఖచ్చితంగా ఒక సమయం నిర్ణయించబడి ఉంటుంది. ఆ సమయాన్ని బట్టి ఈ నవగ్రహాలు వాటి స్థానాన్ని నిర్ణయించుకుంటాయి. ఆ గ్రహాలు గత జన్మ కర్మలను ఈ జన్మలో అమలు చేస్తాయి. గత జన్మలో చేసిన పాపపుణ్య కర్మల వలన ఈ జన్మలో వీరి ఆలోచనలు, వీరికి జరిగే సంఘటనలు, వీరి జీవితాల్లో ఎదురవుతున్న కష్టాలన్నింటికీ కారణమైన మీ జాతక దోషాలను, మీ గ్రహ శాపాలను, మీ పాప కర్మల యొక్క దుష్ఫలితాలను, తద్వారా మీ ఆర్థిక సమస్యలు, అపజయాలు, అనారోగ్యాలు, అనేక ఇతర అరిష్టాలు కూడా గత జన్మ కర్మలుగా గుర్తించాలి. వృశ్చిక రాశి వారు గత జన్మ వివరాలు పూర్తిగా తెలుసుకోవాలనుకునేవారు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు పురాతన తంత్ర గ్రంథాల ద్వారా కొన్ని, అనుభవపూర్వకంగా తెలుసుకున్నవి కొన్ని మీకు తెలియజేస్తాను. ఒక వ్యక్తి జాతకంలో వక్రగమనం చేస్తున్న గ్రహాలు అతని గత జన్మకు సంబంధించిన సంబంధాలను, సంఘటనలను సూచిస్తాయని తెలుసుకోవాలి. ఈ గ్రహాలు మీ గత జన్మ కర్మలను మీ జాతకపరంగా అమలు చేస్తాయో తెలుసుకుందాం. నేను చెప్పే గత జన్మ తాలూకా 9 గ్రహ లక్షణాలలో ఏ గ్రహ లక్షణాలు మీరు కలిగి ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం.
దీనివలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. ఆ వ్యక్తి గత జన్మలో క్షుద్రశక్తులను ప్రయోగించే మంత్రవాదిగా కానీ, భార్యాభర్తల రహస్య కార్యాలను తెలుసుకునేవారిగా కానీ జీవించినట్టుగా గ్రహించాలి. ఆ వ్యక్తి మరణం విషపూరితంగా ఇతరుల చేతిలో సంభవించినట్టుగా భావించాలి. అయితే ప్రస్తుత జన్మలో వీరు ఇటువంటి లక్షణాలతో కలిగి ఉండటం విశేషం. బ్లాక్ మ్యాజిక్ చేసే వ్యక్తులుగా, సిబిఐ ఆఫీసర్స్గా, ఆధ్యాత్మిక భావనలు కల వ్యక్తిగా నిద్రలో తమను ఎవరో చంపుతున్నట్లుగా ఉలిక్కిపడి నిద్రలేస్తూ ఉంటారు. సోదరులు, భార్యాభర్తలు, స్నేహితులు, ఆయుధాలు, బలగం ఇవన్నీ వృశ్చిక రాశికి అధిపతి అయిన కుజుడు సూచిస్తాడు. గత జన్మలో ఎవరైతే తమ బలాన్ని బలగాన్ని ఉపయోగించుకుని ఇతరులను అణగదొక్కి ఉంటారో, వారి బలాన్ని బలగాన్ని తప్పు పద్ధతిలో ఉపయోగించి ఉంటారో, తమ విషపూరిత ఆయుధాలను అమాయక జనాలపై చంపడానికి వినియోగించి ఉంటారో, తమ గత జన్మ జీవితాంతం ఎవరైతే తమ సోదరులను స్నేహితులను ఇబ్బందులకు గురి చేసి ఉంటారో వారికి ప్రస్తుత జన్మలో కుజుడు పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ఉంటూ కుజుడు ఆధిపత్యం వహించే వ్యక్తుల మీదగా కానీ ఆయా రంగాల్లో కానీ సక్రమంగా నడుచుకుని ఉంటే ఈ జన్మలో కుజుడు అనుకూల స్థానంలో ఉంటూ జాతకునికి మంచి స్నేహితులను సోదరులను అందిస్తాడు. కుజుడు ఆధిపత్యం వహించే రంగాల్లో విజయాన్ని ప్రసాదిస్తాడు. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వారికి శుక్రగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. వీరికి ఈ జన్మలో భూములకు సంబంధించిన తగాదాలు కానీ, పన్నుల రూపంలో ఇబ్బందులు, మధ్యవర్తుల వలన నష్టపోవడం, లేదా ప్రియుని పట్ల కానీ, భార్య లేదా భర్త పట్ల కానీ, మొత్తానికి స్త్రీల పట్ల ఎలా అయితే నడుచుకుని ఉంటారో దాని ఆధారంగానే ఈ జన్మలో మనకు శుక్రబలం నిర్ణయించబడుతుంది. ఈ జన్మలో శుక్రుడు ప్రతికూల స్థానంలో ఉంటూ అదే విధమైన మోసాలు, బాధలు జాతకునికి కలిగేలా చేస్తాడు. శుక్రుడు అనుకూలంగా ఉన్నట్లయితే ప్రభుత్వ పరంగా కలిసి రావడం, భార్య లేదా భర్త వల్ల కలిసి రావడం జరుగుతుంది. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అక్కకు ఫోన్ చేయపోయారా? వృశ్చిక రాశి వారికి రవిగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. రాజకీయ నాయకులుగా, కొన్ని సంస్థలకు అధినేతలుగా కానీ, మెడికల్ సంబంధించిన ఏదైనా వృత్తిలో ఉండటం కానీ, సినీ రంగంలో కానీ ఉండటం జరుగుతుంది. కానీ రాణింపు ఉండదు. వీరికి వెన్ను సంబంధ రోగాలు కానీ, గుండెకు సంబంధించిన రోగాలతో బాధపడుతూ ఉంటారు.
ఒక వ్యక్తి గత జన్మలో తన తండ్రిని బాగా వేధించి ఉంటే ఈ జన్మలో ఆ వ్యక్తి తన తండ్రి వల్ల తీవ్ర కష్టాలకు గురి కావడం, లేదా ఈ జన్మలో తన తండ్రికి జాతకుడు దూరం అవ్వడం, రవిగ్రహ ప్రతికూలత వల్ల తండ్రి అనారోగ్యం కోసం కొడుకు తన డబ్బుని పూర్తిగా వెచ్చించడం, లేదా పుట్టినప్పటి నుండి తండ్రి ప్రేమ దక్కకపోవటం, కొడుకు కారణంగా తండ్రి ఏదో ఒక విధంగా బాధలకు గురి ఉంటాయి. అదేవిధంగా గత జన్మలో ప్రభుత్వానికి పన్నుల రూపంలో మరే ఇతర విధాలుగా అయినా ప్రభుత్వంని మోసగించి ఉంటే ఈ జన్మలో ప్రభుత్వం వల్ల జాతకులకు ప్రతికూలత ఏర్పడుతుంది. అలాగే ప్రభుత్వం చేతిలో ఏదో ఒక విధంగా శిక్షని అనుభవిస్తారు. అదేవిధంగా సూర్యునికి సంబంధించిన అన్ని రంగాలలో గత జన్మలో చేసిన పాప ఫలితాలకు ఈ జన్మలో రవిగ్రహ వ్యతిరేకత వలన ఫలితం అనుభవించాల్సి ఉంటుంది. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రాశి వారికి చంద్రగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. వీరికి కుటుంబం అన్నా వీరు ఇష్టపడేవారన్నా ఇష్టత ఎక్కువ ఉంటుంది. వారి కోసం త్యాగం చేస్తారు. కానీ వారు వీరి త్యాగాన్ని గుర్తించరు. అలాగే వీరికి సముద్ర స్నానాలన్నా నీరన్నా కొంత భయం ఉంటుంది. అలాగే కూలింగ్ వస్తువులు వీరికి పడవు. వీరి మనసుకు సంబంధించి కానీ, వీరు గర్భసంచికి సంబంధించిన ఇబ్బందులు కానీ, భర్త వల్ల కానీ, పిల్లల వల్ల కానీ మానసిక వేదనకి గురి అవుతూ ఉంటారు. ఈ జన్మలో వీరు ఎప్పుడూ ఏదో ఒక అంతుపట్టని మానసిక వేదనకు గురి అవుతారు. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వారికి గురుగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. వీళ్లకు చదువు సరిగా రాకపోవటం, తల్లిదండ్రులతో సమాజంలో పెద్దవాళ్లతో గొడవలు పడటం, కార్యాలు ఆగిపోవటం, రాజకీయాల్లో గౌరవ స్థానాన్ని పొందలేకపోవటం, పుత్ర సంతతి కలగకపోవటం. గత జన్మలో జాతకుడు గురుగ్రహానికి సంబంధించి మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో గురుగ్రహం జాతకునికి అంతా శుభం చేకూరుస్తుంది. లేదంటే చెడు కర్మని అనుభవించాల్సిందే. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రాశి వారికి బుధగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. వీరు అద్భుతమైన మేధాశక్తి ఉన్న తినడానికి ఉపయోగపడకపోవటం, అనర్గళంగా మాట్లాడలేకపోవటం, జ్ఞానం జ్ఞాపక శక్తి ఉండకపోవటం, అబద్ధాలు చెప్పడం, అలాగే అప్పుడప్పుడు చేతివాటం కలిగి ఉండటం, శ్వాస తీసుకోవడానికి నరాలకు సంబంధించిన ఇబ్బందులు కలగడం, బుధుడు సూచించే స్థలాలను, వ్యక్తులను, రంగాల్లో గౌరవించి గత జన్మలో మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో బుధుడు అనుకూల స్థానంలో ఉంటూ ఆయా సంబంధిత రంగాలలో విజయాలను ప్రసాదిస్తాడు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారికి శనిగ్రహం వల్ల కలిగే గత జన్మ వివరాలను తెలుసుకుందాం.
వీరు రాజకీయ నాయకులుగా కానీ, సంఘ సంస్కర్తలుగా కానీ, ప్రయోగాలు చేసే వ్యక్తిగా కానీ, ఈ జన్మలో కానీ ఎంత గొప్ప స్థాయిలో ఉన్న కింద వారి చేతుల్లో మోసపోవడం, అవమానాలు పాలు కావటం, చేసే పనులు లేట్ అవ్వడం. ఈ జన్మలో వీరికి తల్లిదండ్రుల సంపాదన కాకుండా తమ సంపాదన మీదే ఆధారపడి ఉండటం, సంపాదన కోసం నిరంతరం శ్రమ పడటం, కుటుంబం కోసం ఆరాటపడటం, ఏమీ చేయలేము అనే నిస్సహాయ స్థితిలో కుటుంబాన్ని వదిలి సన్యసించాలనుకోవటం, నిరంతరం శ్రమిస్తూనే ఉండటం, నిద్రలో ఉలిక్కిపడి లేవటం, లక్షణాలు అతీంద్రియ శక్తుల మీద ఆసక్తి కలిగి ఉండటం, అలాగే కరెంట్ అన్నా నిప్పన్నా భయం కలిగి ఉండటం. ఇదే ఒకవేళ ఈ వ్యక్తులకు గత జన్మలో మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో శని వారికి అనుకూల శక్తిని ప్రసాదించి అన్నింటా విజయం కలిగేలా చేస్తాడు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారికి రాహుగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. మామ, బావమరిది, పక్షులు, అందులోనూ ముఖ్యంగా కాకులు, చెత్తను సేకరించేవారు, ప్లంబర్లు, బాత్రూములను శుభ్రం చేసేవారు, రోడ్లు ఊడ్చేవారు, మానసిక రుగ్మతలతో ఉన్నవారు, వీరిని రాహు సూచిస్తాడు. డ్రగ్స్ లాంటి స్మగ్లింగ్ దందాలు, లాటరీలు, స్టాక్ మార్కెట్లు పెట్టుబడులు, గుర్రపందెం లాంటి వాటిని బెట్టింగ్లు, ఇవన్నీ కూడా రాహువే సూచిస్తాడు. రాహువు సూచించే ఇక్కడ చెప్పబడిన వ్యక్తుల మీద గత జన్మలో ఎవరైతే చెడు కర్మలు చేసి ఉంటారో వారికి ఈ జన్మలో రాహువు ప్రతికూల స్థానంలో ఉంటూ ఇబ్బందులకు గురి చేస్తాడు. జన్మలో రాహువు సూచించే వారి పట్ల మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో అలాంటి జాతకులకు ఎంతో సహకారాన్ని అందించే అత్తమామలు దొరకడం, హఠాత్తుగా లాటరీల ద్వారా కానీ లేదంటే స్టాక్ మార్కెట్ స్పెక్యులేషన్ ద్వారా కానీ పెద్ద మొత్తంలో డబ్బులు దొరకడం జరుగుతుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారికి కేతుగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. పుత్రులను, శిష్యులను, అనాథలను, కుక్కలను ఈ కేతువు సూచిస్తాడు. మర్మశాస్త్రాన్ని, క్షుద్ర విద్యలకు కూడా కేతువే సూచిస్తాడు. కేతువు ఆధిపత్యం వహించే రంగాల్లో లేదంటే వ్యక్తులకు కానీ గత జన్మలో చెడు కర్మలు చేసిన వారికి ఈ జన్మలో కేతువు వ్యతిరేక స్థానంలో ఉంటూ తగిన ఫలితాలను అనుభవించేలా చేస్తాడు. జాతకులు గత జన్మలో కేతువుకి సంబంధించిన వ్యక్తులకు మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో తమ జీవితంలో అత్యున్నత విజయాలను అందిస్తాడు.
అదే ఒకవేళ గత జన్మలో చెడు కర్మలు చేసిన వారికి అయితే ఈ జన్మలో తీవ్ర అపజయాలు, పేరు ప్రతిష్టల భంగం, కోర్టు కేసులు, సమస్యలు, వివాదాలు ఎప్పటికప్పుడు ఒకదాని తర్వాత మరొకటి వస్తూనే ఉంటాయి. కేతు యొక్క వ్యతిరేక స్థానం వల్ల జాతకునికి మానసిక ఆందోళనలు, మానసిక రుగ్మతలు, నిర్ణయాలు తీసుకోవటంలో లోపం, కనిపెట్టలేని వ్యాధులు వస్తాయి. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలను మన జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. గ్రహాల ప్రభావాలు మంచైనా చెడైనా మన మీద ఏ సమయంలో వాటి ప్రభావం చూపుతాయి అనేది కూడా జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలను చేసుకోవటం వలన ఆ చెడు ప్రభావం తగ్గుతుంది. సర్వేజన సుఖినో భవంతు.